అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. క్రీష్ మాటలకి జాను ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. అతని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని అతని ఫేస్పై ముద్దులతో ముంచెత్తింది. క్రీష్ కూడా ఆమె ఆనందాన్ని రెట్టింపు చేస్తూ ఆమెని అమాంతం లిఫ్ట్ చేసి గిరగిరా తిప్పాడు. ఇక క్రీష్ విషయం తెలిసిన బంధువులు ఒక్కొక్కరు వస్తున్నారు. ఇక లోపల హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న జంటని డిస్టర్బ్ చేస్తూ డోర్ సౌండ్ టక్ టక్ మని రావడంతో ఆమెను దించి డోర్ వైపు కదిలారు ఇద్దరు. డోర్ ఓపెన్ చేసి చూసిన జాను కళ్ళు మెరిసిపోతే, మామ్, డాడ్ మీరెప్పుడొచ్చారు అంటూ కళ్ళు పెద్దవి చేసి సంతోషంగా ఇద్దరినీ గట్టిగా హత్తుకుంది జాను. ఇప్పుడే వచ్చాం తల్లి, నిన్ను చూడకుండా ఉండలేకపోయాము అంటూ జాను నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు వాసుదేవ్. ఇందు కూడా జానుని గట్టిగా హత్తుకుని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఎలా ఉన్నారు మావయ్య? బావున్నాం క్రీష్ అని అల్లుడిని హత్తుకుంటాడు. డాడ్ ఫ్రెష్ అవుదురు పదండి అంటూ వాళ్ళని తీసుకుని క్రీష్ మేనమామలు, మేనత్తలు, పిన్నులు, బాబాయ్లు ఇల్లు నిండిపోయారు. ఏంట్రా క్రీష్, మాకు తెలియకుండానే పెళ్లి కూడా చేసేసుకున్నావు? పరిస్థితులు అలా వచ్చాయి మావయ్య, మిమ్మల్ని పిలవాలని లేక కాదు అంటూ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తూ పక్కన కూర్చుంటాడు. ఏరా మనవడా, నా మనవరాలేది, నాకు చూపించవా అంటుంది క్రీష్ అమ్మమ్మ. ఎందుకు చూపించను మమ్మ, చూపిస్తాను. వాళ్ళ నాన్నగారు వచ్చారని వాళ్ళతో మాట్లాడుతుంది, తీసుకొస్తానుండు అంటూ వెళ్తుండగా కాసేపు మాట్లాడుకోనివ్వలే, డిస్టర్బ్ చేయకు. కూతురు అత్తారింటికి వెళ్ళి ఒక్కరోజైనా ఎన్ని రోజులు అవుతున్నట్లు అనిపిస్తుంది తల్లిదండ్రులకి. వాళ్ళని కాసేపు అలా వదిలిపెట్టు, మనస్ఫూర్తిగా మాట్లాడుకోనివ్వు అనగానే చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ పక్కన చేరాడు క్రీష్. అతని తల నిమురుతూ ఎన్నాళ్ళైంది నాన్న నిన్ను చూసి అంటూ క్రీష్ ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటిన ముద్దు పెడుతుంది అమ్మమ్మ. నేను అలిగా, వాడంటేనే ఇష్టం నీకు, పో అమ్మమ్మ అంటూ అలిగాడు సంతోష్. అయ్యో నాకన్నా, అది కాదు నాన్న, నాకు ఇద్దరు సమానమే, నువ్వెప్పుడూ అలా అనుకోకు అంటూ చిన్న మనవడిని కూడా తన పక్కన కూర్చోబెట్టుకొని ముద్దు పెట్టింది. ఇక అందరూ ముచ్చట్లలో మునిగిపోయారు. అంతలో జాను, వాసుదేవ్, ఇందు ముగ్గురు రావడం చూసి నమస్కారం చేస్తారు. వాళ్ళకి అతను కూడా ప్రతి నమస్కారం చేసి అక్కడ సోఫాలో కూర్చున్నారు. క్రీష్ జాను వంక చూసి ఇలా రా అన్నట్లు సైగ చేశాడు. తను వచ్చి వాళ్ళ అమ్మమ్మ పక్కన కూర్చుంది. ఎంత చక్కగా ఉన్నావు తల్లి, పుత్తడి బొమ్మలాగా. నా మనవడు ఎందుకు తొందరపడ్డాడా అనుకున్నాను, ఇప్పుడు అర్థమవుతుంది. ఇంత అందమైన పుత్తడి బొమ్మని ఎవరు వదులుకుంటారు చెప్పు.
ఆ మాటలకి చిన్నగా నవ్వుతుంది జాను. నా మనవడని కాదు కానీ నా రామ చాలా మంచివాడు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని ఇంత మంచి భర్త దొరకడు. బంగారం, ఒకరికి హాని చేసే మనస్తత్వం కాదు. కష్టపడే మనిషి. నువ్వు చాలా అదృష్టవంతురాలు. నాకు తెలుసు బామ్మ, అందుకేగా అతను నాకు నచ్చింది అంటుంది జాను. క్రిష్ జాను మాటలకి సైడ్ లుక్తో చూసి చిన్నగా నవ్వుతాడు. ఇక దేవమ్మ చెల్లెళ్ళు వదనలు కలిసి వంట పనులు చేస్తూ ఉన్నారు. రాత్రి భోజనాల తర్వాత నిద్రకి ఉపక్రమించారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటి ముందు గ్రాండ్గా డెకరేట్ చేసి రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఊర్లో కావాల్సిన వాళ్ళని పిలిచారు. క్రిష్ జాను జంటని చూసి సీతారాముల్లాగా చూడ చక్కనైన జంట అని అనుకోని వారు లేరు. చూస్తున్న వాళ్ళు రెండు కళ్ళు చాలట్లేదు, అంత అందంగా ఉంది ఆ జంట. ఇక వచ్చిన వాళ్ళు గిఫ్ట్లు ప్రజెంట్ చేసి ఫొటోస్ దిగి లంచ్ చేసి వెళ్ళిపోయారు. క్రిష్ జాను ఇద్దరి ఫ్యామిలీస్ ఫ్యామిలీ పిక్ దిగారు. అంతలో ఒక బెంజ్ కార్ వచ్చి ఆగుతుంది. ఎవరా అని తల తిప్పి చూసిన క్రిష్, జాను, సంతోష్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎదురుగా సంజన వాళ్ళ డాడీ ఇద్దరు రావడం చూసి కంగ్రాచ్యులేషన్ రామకృష్ణ అని చెప్పి బొకే ప్రజెంట్ చేసి వాళ్ళు షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి వాళ్ళనే చూస్తూ ఉన్నారు. ఏంటి అలా చూస్తున్నారు? మేము వచ్చామనా? అవును రామకృష్ణ, మీ తమ్ముడిని నా ఇంటి అల్లుడిగా చేసుకోవడం నాకు ఇష్టమే. అదేంటి అంత మార్పు అంటాడు. ఎందుకంటే నా కూతురు సంతోషమే నాకు కావాలి. ఆమె ప్రాణాలు తీసుకునేంత ప్రేమించింది. తనే లేకపోయిన తర్వాత ఈ పంతాలు పగలు ఎందుకు అనిపించింది. సో అందుకే ఈ పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ప్రాణాలేంటి? మీ తమ్ముడి మీద కోపంతో సంజుకి వేరే పెళ్లి సంబంధం చూశాను. తను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. నేను సంతోష్ని తప్ప ఇంకెవరిని చేసుకోను. ఇప్పుడు నన్ను ఆపినా పెళ్ళైన తర్వాత నేను ప్రాణాలు తీసుకుంటాను అని వార్నింగ్ ఇచ్చింది. అప్పుడే ఫిక్స్ అయ్యాను. నా కూతురు ప్రాణాలతో సంతోషంగా ఉంటే అంతే చాలు అనిపించింది. అందుకే ఒప్పుకున్నాను. జాహ్నవి, నన్ను క్షమించమ్మా. రామకృష్ణ మీద ఉన్న కోపంతో మీ ఇద్దరిని విడదీయాలనుకున్నాను. కానీ ఆ దేవుడు ఎవరెవరిని ఎవరికి కలుపుతాడో అంతా ఆయన చేతిలో ఉంటుంది. మనం నామమాత్రులం మాత్రమే అంటూ అపాలజీ చెప్పాడు జాహ్నవికి. అయ్యో పర్వాలేదు బాబాయ్, మీరు మారారు అంతే చాలు. ఇక అందరూ హ్యాపీగా డిన్నర్ చేసేసి సంజన వాళ్ళ డాడీ శ్రీనివాస్ దేవమ్మతో మాట్లాడి చిన్న కొడుకు పెళ్లి కూడా ఫిక్స్ చేసుకొని వెళ్ళారు. అతను సెటిల్ అయ్యే వరకు సంజుకి పెళ్లి చేయనని చెప్పాడు. ఇక అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. క్రిష్ బాబు సర్ప్రైజ్ అని పాపని ఒక ప్లేస్కి తీసుకుని వెళ్ళాడు. నైట్ 12 గంటలకి ఆమెను ఒక్కదాన్ని వదిలి ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండు అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. క్రిష్, భయంగా ఉంది, ఎక్కడికి తీసుకొచ్చావురా, ఎక్కడికి వెళ్తున్నావు అని అరిచినా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. కాసేపటికి నిండు పున్నమి చంద్రుడి వెలుగులో ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి.
ఫేస్కి మాస్క్ హార్స్ స్వారీ చేస్తూ కనిపించాడు. జాను ఇది కలయా నిజమా అన్నట్లు చూస్తూ ఉంది. హార్స్ స్వారీ చేస్తూ ఆమె దగ్గరికి వచ్చి ఆమెకు చెయ్యి అందించాడు. అసలు ఏం జరుగుతుందో ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు ఆమెకి. చెయ్యి మాత్రం అలాగే ఉంచాడు. ఆమెకు తెలియకుండానే ట్రాన్స్లో అతనికి చెయ్యి అందించింది. ఆమెను ముందు కూర్చోబెట్టుకుని హార్స్ రైడ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆమె కళ్ళని ఆమె నమ్మలేకపోయింది. క్రిష్ అన్నది అప్రయత్నంగానే. ఎందుకంటే అతని స్పర్శ ఆమెకు తెలియంది కాదు కదా. How is your feeling అంటాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి. ఆ రోజు హార్స్ రైడింగ్ చేసింది నువ్వేనా అంటుంది ఆశ్చర్యంగా. అవును బేబీ, ఇంకా గుర్తుపట్టలేదా? అయితే నా కలల రాజకుమారుడు కూడా నువ్వే క్రిష్. మన బంధం ఏ జన్మదో ఈ ప్రేమ. ఎస్ బేబీ అంటూ హార్స్ని కంట్రోల్ చేసి దిగి ఆమెను దింపుతాడు. దిగిన వెంటనే అతన్ని గట్టిగా హత్తుకొని love you Krish, love you so much. నేను కూడా నిన్ను చూడకుండానే లవ్ చేశాను. నువ్వు కూడా నా కలలో హార్స్ రైడ్ చేస్తూ కనిపించావు. అయితే దేవుడు మనిద్దరినీ ఆల్రెడీ ఎప్పుడో కలిపేశాడనమాట. ఎస్ క్రిష్, ఇక ఈ ప్రాణం నీకోసమే, ఈ ఊపిరి నీకోసమే, ఈ గుండె చప్పుడు కూడా నీకోసమే అని మనస్ఫూర్తిగా నీస్ మీద కూర్చొని చేతులు చాచింది. ఆమెను హత్తుకొని లవ్ you dear, ఈ ఊపిరి ఉన్నంత వరకు నేను నీ వాడిని. అమ్ము లవ్ you a lot అని ఆమె వేలికి డైమండ్ రింగ్ తొడిగాడు క్రిష్. అలా ఆ రాత్రి నిండు జాబిలి సాక్షిగా మధురమైన వాళ్ళ ప్రేమ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ప్రేమలో మునిగి తేలారు. జాను క్రిష్ కొన్ని రోజులు ఊర్లోనే ఉన్నారు. పాపని పొలం దగ్గరికి తీసుకెళ్లేవాడు. ఆమె కూడా సంతోషంగా పొలం పనులు చిన్న చిన్నగా చేస్తుంది. జాను వీళ్ళు వద్దన్నా కానీ ఆమె ఇష్టంతో చేసేది. ఇక ఊర్లో కొన్ని రోజులు ఉండి హైదరాబాద్కి వచ్చేశారు. కాలేజ్కి వెళ్తూనే సిటీ అవుట్కట్స్లో ప్లేస్ తీసుకుని కంపెనీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇక వీళ్ళ కాలేజ్ అయిపోయేలోపు కన్స్ట్రక్షన్ కూడా పూర్తయింది. బాబు కంపెనీ సీఈఓ బాధ్యతలు తీసుకున్నాడు. ఇలా కాలేజ్ కూడా అయిపోయింది. మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యారు ఇద్దరు. జాను క్రిష్ ఇద్దరు ఆఫీస్కి వెళ్తున్నారు. అలా వాళ్ళ జీవితం సాఫీగా సాగుతుంది. అందరూ హ్యాపీగా ఉన్నారు. పాప కోరిక మేరకు న్యూయార్క్కి హనీమూన్ తీసుకెళ్లాడు క్రిష్. అక్కడ ఒక హోటల్లో స్టే చేశారు. ఆ రోజు రాత్రి 12 అవుతుంది. క్రిష్ మంచి నిద్రలో ఉన్నాడు. మెలకువ వచ్చిన జాను చుట్టుకొని పడుకున్న క్రిష్ని చూసి చిన్నగా నవ్వుకుంటూ అతని నుదుటిన ముద్దు పెట్టి మెల్లగా అక్కడి నుండి లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి అతడి దుప్పటిలో చేయి పెట్టి గిలిగింతలు పెడుతూ ఏంటి బేబీ ఈ టైంలో అంటూ స్లీపీ టోన్తో అంటున్న క్రిష్ని చూస్తూ చిన్నగా నవ్వుతూ, ఇంకా ఎక్కువ గిలిగింతలు పెడుతుంటే అబ్బా నిద్రపోనివ్వవే అంటూ ఆమె నడుం పట్టి మీదకి లాక్కుంటాడు. ఒక్కసారిగా ఆమె నుండి వచ్చే డ్యూ స్మెల్ ముక్కు పుటాలను తాకగానే నిద్రమత్తు వదిలిపోయి కళ్ళు తెరిచాడు క్రిష్. ఎదురుగా పాపని చూడగానే ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోతాయి. Sleeveless blouse, red colour plain శారీలో బొడ్డు కిందికి చీర కట్టి జుట్టుని లీవ్ చేసి ఆమె నడుము కనబడేలా ఎక్స్పోజ్ చేస్తూ బెడ్ మీద కూర్చుంది. ఆమెను చూడగానే బాబు మూడ్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయి ఆమె నడుం పట్టి ఒడిలోకి తెచ్చుకొని ఆమె మెడవంపులో పెదవులతో రాస్తూ, ఏంటి బేబీ ఎనీ స్పెషల్, ఇంత నైట్ ఇలా ఎందుకు రెడీ అయ్యావు అనగానే అటువైపు తిరిగిందల్లా క్రిష్ వైపు తిరిగి అతని మోముని రెండు చేతుల్లోకి తీసుకుని తనివి తీరా చూస్తూ, హ్యాపీ బర్త్డే my dear శ్రీవారు. I just want you to know that you have a special place in my heart and in you mean the world to me అని అతని కళ్ళలోకి చూస్తూ చెబుతుంది జాను. ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. I know baby, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు అంటూ ఆమె అతని చెయ్యి పట్టి ఇద్దరూ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. Thank you Janu, thank you so much. ఇంత అందమైన ఇంత మంచి మనసు కలిగిన భార్య నాకు దొరకడం రియల్లీ లక్కీ. అది సరే కానీ నాకు మీల్స్ సర్వ్ చేయవా అంటాడు. అదేంటి నైట్ తినేసే కదా పడుకున్నాం. పడుకున్నాం కానీ నిన్ను చూస్తుంటే మళ్ళీ కావాలనిపిస్తుంది. సరే ఏం కావాలో చెప్పు, ఆర్డర్ ఇస్తాను అనగానే తల మీద ఒక్కటి మొట్టి, మట్టి బుర్ర కడుపు నిండడానికి కాదు బేబీ, విరహాన్ని నింపుకుందామని అలా అంటున్న క్రిష్ మాటలకి సిగ్గుతో అక్కడి నుండి లేచి చిన్నగా పరిగెత్తింది. అంతే, అతని చేతిలో చిక్కిన పైట చెంగుని గట్టిగా వెనక్కి గుంజుతాడు. అలా గుంజగానే ఆమె వితౌట్ శారీలో గిర్రున తిరిగి బెడ్ మీద పడుతుంది. జాను ఆమె అందాలు అతడికి కన్నుల విందు చేస్తుంటే అతనిలో తాపం పెరిగిపోయి అమంతం ఆమెను చేరిపోయి పెదవులతో సరిగమలు పలికిస్తూ శృంగార విరహ గీతాలు పాడుకున్నారు. ఇక ఈ కథ ఇంతటితో ముగిసింది. ఈ కథను ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.